Welcome to Vedanshika collection. ఈరోజు వచ్చేసి రీజనబుల్లో పట్టు శారీస్. పట్టు అంటే ప్యూర్ పట్టు ఏం కాదులేండి, ఫ్యాన్సీ టైప్ అనుకోండి. రీజనబుల్లో వస్తాయి. ఎవరైనా శ్రీమంతం ఫంక్షన్లకు కానీ లేకపోతే పెట్టుబడులకి, చిన్న చిన్న వాటికి, అంటే ఎవరికైనా ఇవ్వాలనుకున్నా మీరు ఏదైనా సింపుల్గా పిల్లలకి లంగా జాకెట్ పరంగా కానీ ఇలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడొచ్చు ఎలా ఉందో. కొన్ని రెఫరెన్స్కి మాత్రము ఒక 4 పీసులు ఓపెన్ చేసి చూపిస్తాను. రిమైనింగ్ అన్ని ఫొటోస్ పెడతాను ఇదే వీడియోలో, ఒకసారి చూడొచ్చు. ఇది వచ్చేసి శారీ, అన్నీ కూడా ఆపోజిట్ బ్లౌజెసే వస్తాయి. నేను పెట్టే వచ్చేసి ఓన్లీ శారీ బ్లౌజ్ మాత్రం నేను పెడతాను. రిమైనింగ్ అంతా ఇట్లా ఆపోజిట్ వస్తాయి, చూడొచ్చు. ఇది రెడ్ కలర్ బ్లౌజ్, పళ్ళు కూడా రెడ్ వస్తుంది. ఇది బ్లౌజ్ కదా, పళ్ళు వచ్చేసి ఇది సేమ్ అలానే వస్తాయి అన్నీ కూడా. నేను జస్ట్ ఒక 4 ఓపెన్ చేసి ఇట్లా పెడతాను. రిమైనింగ్ వచ్చేసి పిక్స్ పెడతాను, చూసుకోవచ్చు. ఎందుకంటే మడతలు పోతే మళ్ళీ మడతలు వేయాలంటే కష్టం కాబట్టి అందుకనేసి. ఇది వచ్చేసి thick green colour, red colour combination. Colour tomato red colour చూడొచ్చు. పెట్టుబడులకు కానీ ఇది ఒక డిజైన్, ఇంతకు ముందుది ఒక డిజైను. ఇది టమోటా రెడ్కి గ్రీన్. ఇది వచ్చేసి కొంగు, ఇది వచ్చేసి బ్లౌజ్. అన్నీ కాంట్రాస్టే వస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి కొంగు, మామిడి పిందెల టైప్ అదనమాట. నెక్స్ట్ అందులోనే ఆనంద్ కలరు. ఈ ఆనంద్ కలర్కి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఏది ఇచ్చారంటే చూద్దాము. అన్నీ కూడా ఆపోజిట్ వస్తుంది. పింక్, మెజంతా పింక్. ఇది వచ్చేసి పళ్ళు, మామిడి పిందెలది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చిన్న చిన్న బుటీస్. సేమ్ శారీ ఎలా ఉందో అలా బుటీస్ వస్తాయి. పెట్టుబడులకి వాటికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలానే ఏదైనా చిన్న పిల్లలకి మెయిన్గా లంగా జాకెట్, ఎందుకంటే ఎక్కువ కాస్ట్లీది పెట్టి మళ్ళీ అవి టైట్ అవ్వడము కొంచెము వేస్ట్ అవుతుంది కాబట్టి అమౌంట్ ఇలా సెట్ చేసుకుంటే బెటర్. ఇందులోనే గ్రీన్ కలర్, థిక్ గ్రీన్ కూడా కాదు, ప్యారెట్ గ్రీన్లోనే థిక్ లాగా వస్తుంది. ఇదొక colour combination, parrot green thick.
దీనికి వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు, పింక్ కలర్ బ్లౌజ్. ఇంకా కొన్ని పిక్స్ అనేది యాడ్ చేస్తాను. ఒకవేళ నచ్చిన కలెక్షన్, నచ్చిన ఐటెం ఉంటే సెలెక్ట్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్. reasonable ప్రైస్లో వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోండి. ఏం ప్యూర్ పట్టు అయితే కాదు. ఓకే, thank you అందరికీ. Please subscribe to my channel, share, like చేయండి, షేర్ చేయండి. ఏదైనా నచ్చితే ఒకవేళ కొరియర్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, కొరియర్ అనేది కూడా చేస్తాము. ఫాలో చేయండి ఛానల్ని, ఛానల్ ఫాలో అప్ చేసుకోండి రెగ్యులర్ అప్డేట్స్ కోసము. లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చితే. Thank you all.